T V four Telugu news కి స్వాగతం. శ్రీకాళహస్తి పట్టణంలోని బిజెపి పార్టీ రాష్ట్ర కన్వీనర్ శ్రీ కోలా ఆనంద్ ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలోని ముఖ్య అతిథిగా విచ్చేసిన కోలా ఆనంద్ మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పరిపాలన గురించి వివరిస్తూ, కూటమి ప్రభుత్వం ప్రజాపాలనని ముందు ప్రభుత్వం లాగా కుటుంబం పరిపాలన కాదని ఆయన వివరించారు. ముందు ప్రభుత్వంలో ప్రతి ఒక్కరి దగ్గర ఇసుక మాఫియా కాళహస్తి నియోజకవర్గంలో భారీగా జరిగిందని, అదేవిధంగా రాజీవ్ నగర్ కాలనీ గురించి అదేవిధంగా భూ కబ్జాలకు పాల్పడ్డారని, పేదల ఇసుకను పేదల ఇళ్లను భయభ్రాంతులకు గురి చేసి లాక్కున్నారని గత ప్రభుత్వం గురించి ఎద్దేవా చేశారు. అదేవిధంగా శ్రీకాళహస్తి దేవాలయం గురించి గత ప్రభుత్వంలో దేవాలయ ఆదేశాలను గమనించి అధిగమించి దేవాలయ కట్టుబాట్లను విక్షణపరిచారని ఆయన బాధాకరంగా వ్యక్తం చేశారు. ఇక ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి పాలనలో ముందున్నటువంటి ప్రభుత్వం లాంటి పరిపాలన తీసుకురాబోమని, ఇది ప్రజల పాలనని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు.
మరి కాళహస్తి నియోజకవర్గంలో ఏదన్నా ఇప్పుడు ఇసుక పాలసీ ఉంది, మీ అందరికీ తెలుసు. ఇసుక పాలసీ గత ఐదు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడూ జరగనంటే వేల కోట్ల దోపిడీ ఆంధ్ర రాష్ట్రంలో జరిగింది. కాళహస్తిలో కూడా చెప్పలేనంత దోపిడీ జరిగింది. అదే రకంగా రాజీవ్ నగర్లో ఎవరు చేశారు తప్పు మీరే చెప్పాలి దయచేసి. రాజీవ్ నగర్లో ఎవరు దోపిడీ చేశారు? రెండు వందల కోట్ల దోపిడీ జరిగిందని నేను గతంలోనే, గత ప్రభుత్వంలోనే నేను మరి అక్కడ వెళ్ళి ధర్నా చేయడం జరిగింది ఆ రోజు. మరి అప్పుడున్నటువంటి అధికారులు కావచ్చు, ఇదే అప్పుడున్న శాసనసభ్యులు కావచ్చు, వాళ్ళ అనుచరులు కావచ్చు, ఏ రకమైన దోపిడీ చేశారు? వందలాది కోట్లు దోపిడీ చేశారు. మరి ఇప్పటికి కూడా ఆ దోపిడీ ఏ రకంగా జరుగుతూ ఉంది, దాన్ని ఏ రకంగా కట్టుదిట్టం చేయాలనేటువంటి ఇల్లు సర్వే కూడా నిన్న మన ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు సర్వే కూడా ప్రారంభించారు. ఎవరు దొంగతనంగా ఉన్నారా, ఎవరు దోపిడీ చేస్తున్నారా, ఎవరు ఏ రకంగా తప్పులు జరుగుతున్నాయి అక్కడ అన్నటువంటి వాటి కూడా మరి నిన్న వాటి మీద కూడా కూలంకషంగా ప్రతి పట్టా దగ్గరికి వెళ్ళి కూడా ఖాళీ సైట్ ఉన్నా కట్టుకొని ఉన్నా కూడా అన్నీ కూడా వాటి మీద చర్చ అనేది ప్రారంభమైంది. ఎంక్వైరీ అయితే జరుగుతూ ఉంది, మనందరికీ తెలిసిన విషయం. మరి ఇసుకది కూడా అంటే కొంచెము చిన్న చిన్న పొరపాట్లు అక్కడ ఇక్కడ ఉన్నా కూడా దానికి నేనేమంటా అంటే శాసనసభ్యుడికే డైరెక్ట్గా లింక్ పెట్టేసి రాసేయడం అన్నది నేను దాని గురించి మీతో మాట్లాడాలని, అంటే పత్రికా సమావేశానికి కాదు, మీతో కూడా మీ సలహాలు కూడా మాకు కావాలి. పొరపాట్లు ఉన్నాయా, ఇంకోటి ఉన్నాయా, ఇంకోటి ఉన్నాయా, ఎక్కడ జరుగుతుంది. నేనైతే మొన్న ఒక నాలుగైదు రోజుల క్రితం ముఖ్యమంత్రి గారిని సచివాలయంలో కలవడం జరిగింది. కొన్ని కాళహస్తి నియోజకవర్గంలో జరిగినట్టు భూదందా, భూదోపిడీ మనందరికీ తెలుసు. మీరు చెప్పండి దయచేసి, మీరందరూ కూడా ఎన్ని వందల ఎకరాలు జరిగినాయి, ఎన్ని వేల ఎకరాలు జరిగినాయి. ఎలక్షన్కి మరి నోటిఫికేషన్ ముందు ముందు చట్టం తీసుకొచ్చారు.
ఆ చట్టం ఎవరి కోసం తెచ్చారు? ప్రజల కోసం తెచ్చారా? ఏం చట్టం అది చెప్పండి. డీకేటీలు మొత్తం కూడా వాళ్ళు ఆన్లైన్లో పెట్టుకునేసి వాళ్ళు వాళ్ళ కలెక్టర్ ముందున్నటువంటి ఒక దొంగ దుర్మార్గుడు అతను వెంకటరమణారెడ్డి, ఆ దొంగ ఏం చేసినాడు? ఈరోజు మరి కేవీపురం మండలం పవనార్కండ్ పంచాయతీలో మరి ఆరు ఎకరాల భూమినన్నా అసలు లిస్టులో లేదు, గవర్నమెంట్ ల్యాండ్ డీకేటీగా విలేజ్ సృష్టించి విలేజ్ అని రిజిస్టర్ కూడా చేసేసారు. ఇప్పుడు ఉన్నటువంటి దొంగలు సబ్ రిజిస్టర్లు కలుసుకొని, ఈ దొంగలంతా కలిసి గత ఎంఆర్ఓలు కలుసుకొని మూడు కోట్లు మూడు కోట్లకు అమ్మేశారండి. మూడు లక్షల ఐదు లక్షల రూపాయలు విలువ చేసే భూమిని మూడు కోట్లకు అమ్మేశారు. ఇది ఎక్కడ ఇది అన్యాయం చెప్పండి. నేను వెళ్ళింది ముఖ్యమంత్రి గారితో స్వయంగా మాట్లాడడానికి. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి, గత శాసనసభ చేసిన దుర్మార్గాలు, దోపిడీలు ఈ మాదిరి ఉన్నాయని ఇప్పటికి నాలుగు సార్లు కలిసే ముఖ్యమంత్రి గారిని రిప్రజెంటేషన్లు ఇచ్చాను. కాళహస్తి నియోజకవర్గం కాపాడుకోవాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. మిత్రపక్షం మేమందరం కాదనలేదు. కాళహస్తిలో అటు తెలుగుదేశము, బీజేపీ, జనసేన కలిసి ఉమ్మడి అభ్యర్థి సుధీర్ రెడ్డి గారు. ఇప్పుడు ఈ పార్టీ మే మా మా పొత్తుల పార్టీ ఇది. శాసనసభ్యుడే అన్నిటికీ శాసనసభ్యుడే కాదు, మేము కూడా దానికి వారికి తెలియజేసే విధంగా మరి మీ ముఖంగా ఇంకేమైనా పత్రికా ముఖంగా ఇంకేమైనా పొరపాట్లు ఉన్నాయా, తప్పులు ఉంటే కూడా మరి రేపు ఎల్లుండి ఎమ్మెల్యే గారు వస్తున్నారు, కూర్చొని మేము కూడా మాట్లాడతాం. మీరు అందరూ కూర్చుందాం రండి, ఏదో బీఆర్ గెస్టులు ఏడోడు కూర్చుని నేను ఆయన కూర్చుంటాం. ఇది జరుగుతున్నట్టు పొరపాట్లు ఆయన దృష్టిలో ఉన్నాయా లేదా, ఏదన్నా ఉంటే తీసుకోమోదు ఆయన దృష్టికి కూడా ఇలా పొరపాట్లు జరిగితే సరి చేసుకోవాలి, తప్పదు కాదనలేదు. పొరపాట్లు ఉంటే గతంలో జరిగిన పొరపాట్లని దోపిడీలు మేము పూడ్చుకునే దానికి ఇంకా చాలా టైం పడుతుంది. నేను ఇచ్చాను. ఈ మధ్య కొన్ని పత్రికల్లో వచ్చాయి, నేను పోయి వచ్చినప్పుడు దాని మీద కూడా కొంచెం ఏదో దాని మీద ఒక కామెంట్ రావడం జరిగింది. అందరినీ తీసుకొని పోవాలంటే ఇప్పుడు నేను అందరినీ తీసుకొని పోయేదానికి వస్తే నేను కాదన్ను, రాని వాళ్ళని ఎట్లా తీసుకొని పోవాలా? ఆ రోజు ఎమ్మెల్యే గారు ఊర్లో లేరు, ఆయన బయట ఉన్నారు. ఒక నాయకుడిగా, భారతీయ జనతా పార్టీ నియోజకవర్గ కన్వీనర్గా, ఈ రాష్ట్ర కార్యదర్శిగా నేను ఈ ఎన్నికల్లో కాళహస్తి నియోజకవర్గంలో మరి మొన్న జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మా పార్టీ ఈడ ఘన విజయం సాధించింది. భారతీయ జనతా పార్టీ అత్యధిక ఓట్లు కూడా ఇక్కడ నుంచి మా అభ్యర్థి కూడా రావడం జరిగింది. అదే రకంగా మన నియోజకవర్గ శాసనసభ్యుడు బొజ్జల సుధీర్ రెడ్డి గారు కూడా నలభై నాలుగు వేల పైచిలకు ఓట్లు ఇక్కడ నుంచి రావడం జరిగింది. ఇవన్నీ కూడా కలిసికట్టుగా మేము పనిచేసుకున్నాం.